ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానం తెచ్చినా ఏం చేయలేకపోయారు. ఒక్క ఓటుతో తీర్మానం వీగిపోయింది. 5 సంవత్సరాలు మేం పదవిలో ఉంటాం.
అవిశ్వాస తీర్మానంలో గెలిచినందుకు మీరెవరికైనా రుణపడున్నారా?
ఉన్నాను, ఒక్కరికి రుణపడున్నాను.
ఎవరికి?
భగవంతుడికి.
Sir phone.
Hello, ఎవరు?
నీ రంకు మొగుణ్ణి. రే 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 పుణుకులు అమ్ముకున్నాయాల గెలవగానే నీ బుద్ధి చూపించావే.
ఏమిటో
బొచ్చు. రే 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 పుణుకులు, నువ్వు 5 ఏళ్లు ఆ కుర్చీలో కూర్చోడానికి నేనెంత డబ్బు ఖర్చు పెట్టారా? అలాంటి నాకే చూపించావు కదూ.
ఏం జరిగింది?
ఆ అమ్మాయి ఇక్కడికొచ్చి చుట్ట చుట్టుకెళ్ళిందే, అది నీకు తెలీదు?
ఏ అమ్మాయి?
మీ అమ్మ రంకు మొగుడున్నాడే, వాడి మొదటి పెళ్ళానికి పుట్టిన అమ్మాయి.
ఏం జరిగిందో చెప్పు.
చెప్పడం కాదు, అక్కడికొచ్చి చెడమడ చెప్పు తీసి కొడతాను. కొత్త కమిషనర్ ఒకటి ఈ ఊరు వచ్చిందిగా, అది మా ఇంటికొచ్చి హనుమంతుడు లంకాదహనం చేసినట్టుగా ఇల్లంతా నానా బీభత్సం చేసి వెళ్లిపోయింది. కొన్ని కోట్ల విలువైన బంగారం డబ్బు అది దోచుకుపోయింది. దాని గురించి కూడా నాకు దిగులేదు. నా ప్రాణం కంటే విలువైన కొన్ని రహస్య డాక్యుమెంట్ తీసుకుపోయింది.
కడపరెడ్డి, కడపరెడ్డి.
ఇదిగో, ఇదంతా కడపరెడ్డిగాడు కక్షతో చేయించిన పని.
నేను ఎంక్వైరీ చేస్తాను.
ఎంక్వైరీ లేదు, గామా లేదు. నీకు నేను 2 గంటల అవకాశం ఇస్తున్నాను. ఆలోగా అది దోచుకుపోయినవన్నీ ఇచ్చి క్షమాపణ అడగలేదు. ఏ ముఖ్యమంత్రి, నువ్వు మా ఇంటి ముందు ముష్టెత్తుకోవాల్సి వస్తుంది.
Hello, Sridevi IPS here. Sir, I'm the real Sridevi IPS. What is shocking news? I just cannot believe it. Sir, but I have taken charge just now. Subordinates పేర్లేమిటో కూడా నాకు తెలియవు. Yes sir, yes sir, definitely sir. Thank you sir.
Good morning madam.
Good morning.
I am CI Manmathamurthy SI.
CI Manmathamurthy ఎస్ఐయా? పేరేమిటి తిరకాసుగా తలకిందులుగా ఉంది?
సారీ మేడం, CI నా ఇనిషియల్, ఎస్ఐ నా డిసిగ్నేషన్.
ఎవరి భుజంగరావు గారు?
గవర్నరు, ముఖ్యమంత్రి, నాయకులు, మాఫియా లీడర్లు అందరికీ కలిపి ఎంత పవర్ ఉంటుందో అంత పవర్ ఉంది భుజంగరావుకి. కృష్ణ భగవానుడు గోవర్ధనగిరి ఎత్తినట్టు తన చూపుడు వేలుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పడిపోకుండా నిలబడుతున్న అపర చాణక్యుడు, కలియుగ శకుని లాంటి ఓ కోటీశ్వరుడు.
Who is that bitch?
ఎవరు మేడం?
నా పేరు వాడుకుంటున్న మనిషి.
మీ పేరుతో జెరాక్స్ కాపీ వచ్చిందా?
ఎస్. నేను ఛార్జ్ తీసుకోవడానికి ముందే నా పేరు పెట్టుకున్న ఒక ఆడది లూటీ చేసింది. ఈ భుజంగరావు ఇంట్లోనే కొల్లగొట్టుకుపోయింది.
ఓ, ఆ మనిషి ఆటబొమ్మ లాంటిది ఉంటుంది. రాఘవేంద్ర స్వామి, పిల్లల్ని కనడానికి ఆడవాళ్ళు ఉందనుకున్నాను, లూటీలు కూడా మొదలెట్టారా?
నా గురించి దానికి తెలియదు. ఢిల్లీలో అధోలోక సామ్రాజ్య చక్రవర్తుల్ని, రాజకీయ ముసుగుల్లో బతికే నయవంచకుల్ని వీధుల్లో చెప్పుతో కొట్టి తీసుకెళ్లింది శ్రీదేవి. పసిగుడ్డు ఇదంతా.
ఇంత ధైర్యంగా లూటీలు చేసిందంటే దానికి గవర్నమెంట్ సపోర్ట్ ఉందంటారా madam?
What nonsense are you talking?
నిజమే మేడం, ఏ దేశంలోనైనా ఆడవాళ్ళ వల్లే నానా గొడవలు వస్తాయి. అమెరికాలో ఈ మధ్య జరిగింది కదండి, పాపం మన క్లింటన్ గారిని కోర్టుకి ఇచ్చింది కదండి మోనికా విస్కీ.
స్టూపిడ్. సాధ్యమైనంత త్వరగా చీటింగ్ జరిగిన ఇంటికి నేను వెళ్ళాలి. అంతకు ముందే అది ఈ సిటీలో ఎక్కడున్నా సరే అరెస్ట్ చేసి తీరాలి.
Yes madam. Raghavendra Swamy, ఎవరయ్యా xerox copy?
అరే గోవిందు, ముఖ్యమంత్రి మాట నిలబెట్టుకున్నాడు.
ఏమిటన్నయ్యా?
తీసుకుపోయినవన్నీ తిరిగి అప్పగించడానికి అది మన ఇంటికి వస్తోంది. భుజంగరావు పవర్ ఏమిటో ఓ కమిషనర్కి ఇప్పుడు అర్థమై ఉంటుంది. పోయిన సొమ్ము తిరిగొచ్చేసింది.
ఇది ఆ అమ్మాయి కాదే, మరో అమ్మాయి.
I'm Sridevi, commissioner of police.
Srideva, ఈ పేరు చెప్పి ఎవరితో వచ్చింది?
ఇదేమిటి, ఆడపోలీసులందరికీ ఒకే పేరుంటుందా?
Actually are cheated. నా పేరు చెప్పుకునే ఎవరో అమ్మాయి తెలివిగా మిమ్మల్ని మోసం చేసింది.
కనకదుర్గమ్మ తల్లి, ఎంత ఘోరం జరిగింది.
పోలీస్ వేషం వేసుకుని పట్టపగలు కొలగట్టడానికి ఇదేమన్నా చంబల్లోయ లేదా దొంగ పోలీస్ ఆట అనుకున్నారా? ఇందులో మోసం ఉంది. దీని వెనుక ఎవరి హస్తమో ఉంది.
ఇలా పోలీస్ యూనిఫామ్ వేసుకుని వచ్చింది ఆ అమ్మాయిను. సరే, నువ్వే నిజమైన శ్రీదేవిని ఎలా నమ్మం?
No, I'm the original commissioner Sridevi IPS.
ఆహా, దొంగ వ్యాపారంలో ఒరిజినల్ డూప్లికేట్స్ ఉంటాయని విన్నాం, కానీ పోలీసులు డూప్లికేట్స్ ఉంటారని తెలియదు. అన్నయ్య, ఇదా కడపరెడ్డి ప్లానే.
ఏయ్ పుస్కి, నీకు భుజంగరావు తడాకా ఏమిటో తెలీదు. నీకు తేలిగ్గా డబ్బు సంపాదించాలనే ఐడియా ఏదైనా ఉంటే ఏ హోటల్కైనా వెళ్ళవే, బోలెడు డబ్బు వస్తుంది.
What the bloody hell you are talking? ఒక పోలీస్ కమిషనర్ తో మాట్లాడుతున్నావని మర్చిపోకు. నా పేరుతో జరిగిన చీటింగ్ కదా అని నేను ఊరుకున్నాను. తిక్క రేగితే నీ 32 పళ్ళు రాలగొట్టి నీ చేతికిస్తాను. You know, promotion with transfer అంటూ నేను ఇక్కడికి వచ్చాను. ఒకవేళ పనిష్మెంట్ విత్ ట్రాన్స్ఫర్ అంటూ వెనక్కి వెళ్లాల్సి వచ్చినా I don't care. పదవిలో ఉన్నంత వరకు పరమేశ్వరుణ్ణైనా నేను ఎదిరిస్తాను. Suresh, FIR ready చేయి.
Yes madam. Okay madam.
Follow me.
Okay madam, thank you, thank you very much. Okay madam, I catch them, definitely I catch them. Thank you madam. ఇదిగో కొంతమంది అటు సైడ్ వెళ్ళండి, కొంతమంది ఈ సైడ్ వెళ్ళండి. ఇదిగో మీరు నాతో రండి, మీరు నాతో రండి.
Bring him. ఇది భుజంగరావు గారి షాపేనా?
అవును.
నువ్వెవరు?
వాళ్ళ అబ్బాయిని.
పేరు లేదా రాస్కల్?
కిట్టు.
ఏయ్, ఈ కొట్లో నేనా ఇచ్చింది?
అవునండి.
వీడు దొంగిలించి తెచ్చిన బంగారు ఆభరణాలన్నీ మీరే కొన్నారు కదూ?
పచ్చి అబద్ధం. వీడి మొహం ఇప్పుడు నేను చూడనే లేదు.
నాకు అన్ని లావాదేవీలు నాన్నగారితోటేనండి. ఇతని నెలలో పద్మనాభం గారింట్లో కొట్టేసిన బంగారు నగలు, దుర్గమ్మ గుళ్ళో కొట్టేసిన నగలు వీళ్ళకే అమ్మేసినానండి. కదేటి?
అబద్ధం ఆడి తప్పించుకోవాలనుకోకు. ఈ షాప్ లో ఉన్న ఆర్నమెంట్స్ అన్ని సీజ్ చేసి మేము కస్టడీలో ఉంచుకుంటాం. Take everything.
మేము ఎవరి దగ్గర దొంగ బంగారం కొనలేదు, ఇది మోసం.
You scoundrel!
నేను మా నాన్నకు ఫోన్ చేస్తాను.
మీ నాన్న వాడో మాయల మరాఠీ, నెంబర్ 1 ఫ్రాడ్. ఆర్నమెంట్స్ మాత్రమే కాదు, నిన్ను కూడా కస్టడీలోకి తీసుకున్నావు. రారా.
అక్కడ రెండు పూట్ల టిఫిన్ పెడతారా?
నువ్వు ఎప్పుడు జైలు చూడలేదు కదా, సూపర్ గా ఉంటది.
మేడం, ఈ CM Manmathamurthy SI take up చేసిన ఏ ఒక్క ఆపరేషన్ ఇంతవరకు ఫెయిల్ అవనే లేదు మేడం.
ఓ my God, ఇక్కడ పోలీసులున్నారు.
చచ్చంపో.
మనం వెనక్కి వెళ్ళిపోదాం.
అక్కడ పోలీసులున్నారనే కదా మనం ఈ రూట్లో వచ్చింది. వాళ్ళన్ని రూట్లు బ్లాక్ చేశారు.
ఒకే మార్గం ఉంది, ఏదో ఒక ప్లాన్ వేసి వాడిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి.
నువ్వు రావా?
మీరు తప్పించుకోవాలంటే నేను ఇక్కడ ఉండాలి. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. Come on, hurry up.
ఈ కొంచెం నాగియండి.
కిందకి దిగరా, వీడిని కట్టేసి కారెక్కించండి. Be careful.
రారా.
నువ్వు పోరా.
ఏంటి, దొంగను పట్టుకోగలిగితే నాకు ప్రమోషన్కి రికమెండ్ చేస్తారా? Thank you madam, thank you. I'm really happy. Over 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 acting చేసి ఆ కాలు పట్టి లాగేద్దామనా?
English దంచేశారు sir. Sorry sir.
Dwarapudi దొంగ అయినా సరే, స్టూవర్ట్పురం గ్యాంగ్ అయినా సరే, ఈ సీఐ మన్మథమూర్తి ఎస్ఐ కళ్ళలో కారం కొట్టి తప్పించుకోవడం కష్టం రా. ఆవిడ మేడంలా లేరే, మరెవరు?
నాకు అలాగే అనిపిస్తుంది సార్. దోపిడి దొంగ ఉంటుంది.
Then catcher.
Okay sir.
You this way, you this way, you come with me, follow me. స్పీడ్గా పోరా. సైడ్ సైడ్ ఆపు. Side side. తప్పుగా ఇది దాని చెప్పే కదా.
అవును సార్.
మీరు ఇక్కడే కాపలా కాయండి, మనకి మస్కా కూడా తప్పించుకోకూడదు, జాగ్రత్త. అదిగో పారిపోతుంది. చలపతి, ఫాలో మీ. డాష్ వస్తాను.
దాన్ని పట్టుకుంటామనే నమ్మకం మీకుందా సార్? నాకు లేదు.
నోర్మై.